వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి పశుపోషణలో కూడా ఇవాళ చాలామంది పశుపోషకులు లాభాలు ఆర్జిస్తున్నారు. అయితే ముఖ్యంగా దేశవాళీ పశువులైనటువంటి ఈ ఆవుల పెంపకం కూడా చేపట్టి చాలామంది మంచి నాణ్యమైన దూడలను పెంచి అందులో ఆదాయాన్ని గడిస్తున్నారు. మరి ఈ దేశవాళీ ఆవులను ఏ విధంగా పోషణ చేయాలి, వాటి యాజమాన్యంలో ఎటువంటి మెలకువలు పాటిస్తే మంచి జాతిని అభివృద్ధి చేసుకోవచ్చు, ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు పశు వైద్యులు Dr k సాహితి గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఇవాళ వ్యవసాయానికంటే కూడా వాటి అనుబంధ రంగాలైనటువంటి ఈ పశుపోషణలో చాలా వరకు కూడా లాభాలు ఆర్జిస్తున్నారు పశుపోషకులు. మరి ఈ నేపథ్యంలో మన జాతి ఆవులను అభివృద్ధి చేసుకోవాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన దేశవాళీ ఆవుల పెంపకంలో ఎలాంటి మెలకువలు పాటించాలంటారు?
మన భారతదేశంలో మొదటి నుంచి వ్యవసాయం మరియు పాడి రెండు కూడా మన భారతదేశానికి రెండు కళ్ళ వంటివి. అటువంటిది మన దేశీయ ఆవులు, మన సంస్కృతితో మింగిలమైన ఈ ఆవుల్ని మనం ఎంతమేర అశ్రద్ధ చేస్తున్నాం అన్నది ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకోవాలి. ఈ ఆవులు అనేది మన సంస్కృతి సాంప్రదాయాలతో మెలిపడిన విషయం. ముఖ్యంగా మనం మొన్న జరుపుకున్న సంక్రాంతి పండగ అవనివ్వండి, లేదా మన పూర్వీకులు ఏమన్నా పెళ్ళిలో కానుకగా, కట్నంకి కానుకగా మన ఆవుల్ని ఇవ్వడం కానివ్వండి, లేదా మన శివాలయాలలో నంది రూపంలో కానివ్వండి, ఏదైనా కానీ మన ఆవులకి మన పూర్వీకులు అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు. ఇది అత్యంత ప్రాచీన కాలం నుండి కూడా మన మానవులకి సహచరునిగా, అలాగే ఇంట్లో పెంచుకునే జంతువుగా మనకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. భారతీయ ఆవు శాకాహారి. అలానే మన భారతీయ ఆవులకి నడుము పైన మోపురము, అలానే మెడ కింద గంగడోలు అనేది ఉంటుంది. ఇది భారతీయ గోసంతతి యొక్క విశిష్టత. నేడు ఎక్కువ పాల కొరకు జెర్సీ ఆవులను దిగుమతి చేసుకుంటున్నాం. అలానే హాల్స్టైన్ ఫ్రీజన్ ఆవులు. ఈ జెర్సీ పాలల్లో దేశీయ ఆవు పాల శ్రేష్టత్వం లేదు. పాశ్చాత్య దేశాల్లో పాలతో పాటు మాంసం కొరకు ఆవులను పెంచుతారు. కానీ స్వదేశీ గోసంతతి ద్వారా వచ్చే పాలు, గోమూత్రము, పేడ వీటిల్లో ఔషధ గుణాలు ఉంటాయి. రోగనిరోధక శక్తిని కలిగి ఉంటుంది. మన భారతదేశం అనేది ఎక్కువగా వేడి ప్రాంతం కాబట్టి వేడి ప్రాంతాల్లో కూడా శ్రమించగలగడం, అలాగే వ్యవసాయోపకర ఔషధ గుణాలు కలిగిన పంచగవ్యాన్ని ఇవ్వడం భారతీయ గోవంశపు ప్రత్యేకత. మనం ఈ దేశీయ ఆవు యొక్క ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే మొదటిగా మన ఆవు పాలు. ఆవు పాలు అన్ని వయసులో వారికి ఆమోదకరమైన అలానే ఆరోగ్యకరమైన ఆహారం. ఇది జీర్ణక్రియ ఆమ్లతను తగ్గిస్తుంది.
రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మరియు మెదడు చురుకుదనం పెంచుతుంది. ఆవు పాలు అనేక ఆయుర్వేద ఔషధాలకు ఒక ప్రధాన ముడి పదార్థం. మధుమేహంతో పోరాటానికి శిశువులు మరియు పెద్దలకు A2 రకం పాలు బాగా ఉపయోగపడతాయి. పెరుగు, మజ్జిగ, వెన్న మరియు నెయ్యి వంటి ఉత్పత్తులు అధిక ఔషధ మరియు పోషక విలువలను కలిగి ఉంటాయి. దేశీయ ఆవు పాల నెయ్యి ఒక తులాన్ని మండిస్తే మనకి 1 టన్ను ఆక్సిజన్ విడుదలవుతుంది. ఆవు పాలల్లో కెరోటిన్ అనే పదార్థం ఉంటుంది. దీనివల్ల నేత్ర వ్యాధులు నయమవుతాయి. ఆవు పాలు పలచగా ఉంటాయి కాబట్టి శిశువులకు సైతం మనం ఇది ఇవ్వడం ద్వారా సులభంగా జీర్ణమవుతాయి. అన్ని సుగుణాలు దేశీయ ఆవు పాలున్నాయి. తల్లి పాలతో సమానంగా దేశీయ ఆవు పాలు అన్ని రకాల సుగుణాలు కలిగి ఉన్నందున శ్రేష్టంగా భావిస్తాం. కనుకనే ఆవును తల్లిగా భావిస్తారు మరియు గోమాతగా ఆరాధిస్తారు. పాలు తర్వాత మనం చూసుకున్నట్లయితే గోమూత్రం. ఏదైనా జంతువు యొక్క మూత్రాన్ని వ్యర్థ ఉత్పత్తిగా పరిగణిస్తాం. కానీ ఆవు విషయానికి వస్తే ఆ సూత్రం వర్తించదు. ఇది మానవ జాతి మరియు ముఖ్యంగా రైతులందరికీ ఒక వరం. సేంద్రియ మరియు సహజ ఎరువులు, క్రిమి వికర్షకాలు మరియు వ్యవసాయంలో దిగుబడులు వృద్ధి చేయడానికి ఆవు మూత్రాన్ని మనం ఉపయోగిస్తాం. ఇది అధిక విలువను కలిగిన ఔషధ లక్షణాలు కలిగి ఉండి మరియు దీన్ని సూపర్ ఔషధంగా పరిగణిస్తారు. అనేక మంది శాస్త్రవేత్తలు స్వదేశీ ఆవు మూత్రంపై విస్తృతమైన పరిశోధనలు జరిపారు మరియు దాని క్యాన్సర్ నిరోధక లక్షణాలను నిరూపించారు. దేశీ ఆవు మూత్రం యాంటీ క్యాన్సర్ ఔషధంగా అమెరికా, చైనా మరియు ఇండియాలలో పేటెంట్ పొందిన సంస్థలు కూడా ఉన్నాయి. తరువాత ఆవు పేడ, దీన్నే మనం గోమయం అంటారు. బంగారంతో సమానమైన విలువ కలిగినది గోమయం. పురాతన గ్రంథాలలో గోమయే వసతే లక్ష్మి అన్నారు. లక్ష్మి అనగా సంపద. ఆవు పేడలో నివసిస్తుంది. ఆవు పేడ ద్వారా మంచి ఆరోగ్యంతో పాటు సంపదలు పొందవచ్చును. మన పూర్వీకులందరూ ఆవు పేడను తమ ఇళ్లల్లో నేలను అలకటం ద్వారా మరియు వాకిట్లో ఆవు పేడ కలిపిన నీటిని కల్లాపిగా చల్లడం ద్వారా క్రిమికీటకాదులు వల్ల అనారోగ్యాలు పాలు కాకుండా ఉన్నాయి, ఆరోగ్యంగా జీవించేవారు. పేడలో విలువైన సూక్ష్మజీవులు చాలా పరిమాణాల్లో ఉంటాయి. అందువల్ల నేల యొక్క ఉత్పాదకతను పెంచడానికి సహాయపడుతుంది. ఆవు పేడ కంపోస్ట్ ఒక సహజ ఎరువు మరియు అనేక ఇతర సేంద్రియ ఎరువులు ఆవు పేడ నుండి మనం తయారు చేసుకోవచ్చు. ఆవు పేడను మానవులు వినియోగించుకోవడానికి తగినట్టుగా భావిస్తారు మరియు అనేక ఆయుర్వేద ఔషధాలలో ముడి పదార్థంగా కూడా వాడతారు.
తరువాత మనం చెప్పుకోదగ్గ ముఖ్య ప్రయోజనం పంచగవ్య. ఈ పంచగవ్యలో 5 ఆవు ఉత్పత్తులు అనగా ఆవు పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడలు ఇవన్నీ కూడా నిర్ణీత పరిమాణాల్లో కలిపితే దాన్ని మనం పంచగవ్య ఆయుర్వేద ఔషధాలలో శక్తివంతమైన ముడి పదార్థం అవుతుంది. అనేక మందుల తయారీలలో పంచగవ్య ఉత్పత్తులను వాడటం జరుగుతుంది. వీటితో తయారైన మందులు చాలా వైద్య సమస్యలను పరిష్కరించడానికి ప్రభావవంతంగా ఉన్నాయని నిరూపించబడ్డాయి. అవి అనేక దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసినట్లు రుజువులున్నాయి. కొన్ని వ్యాధుల నివారణలో ఆధునిక వైద్య శాస్త్రాలకు ప్రత్యామ్నాయంగా ఆయుర్వేద మందులు పనిచేస్తున్నాయి. సులభంగా లభించే గో ఆధారిత ఉత్పత్తుల నుండి అనేక మందులు తయారవుతున్నాయి. కనుక తక్కువ ధరల్లో రోగులకి చక్కని మందులు లభిస్తాయి. కేవలం మన ఆరోగ్యం పరంగానే కాకుండా వ్యవసాయంలో కూడా మనకి ఆవు మూత్రము మరియు పేడ చాలా సహాయపడుతున్నాయి. ఈ ఆధునిక రసాయనిక ఎరువులు మరియు పురుగు మందులు రాక ముందు మన దేశ ఆహార అవసరాలను తీర్చింది ప్రధానంగా పంచగవ్య ఉత్పత్తులే. అదేవిధంగా భారతీయ జాతి ఎద్దులు కూడా రైతులకు చాలా అవసరం. భారతీయ ఎద్దులు ఆహారం మరియు నీళ్లు లేకుండా ఎక్కువ సమయం పనిచేయగలవు. దేశీయ ఎద్దులు అధిక ఉష్ణ సహనశక్తి కలిగి వివిధ వ్యవసాయ అవసరాలకు రైతులకు సహాయపడుతున్నాయి. విషరహిత ఆహారాన్ని ఉత్పత్తి చేయగల ఏకైక మార్గం ఆవు ఆధారిత సేంద్రియ జీవన విధానాన్ని నడిపించడం. అలానే పర్యావరణ పరంగా కూడా మనకి గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం నేల యొక్క ఉత్పాదకతను అనేక రెట్లు పెంచగలదు. రసాయనాలు మరియు ప్రమాదకరమైన విష పదార్థాలతో భూమిని పాడు చేయకుండా రైతులు విభిన్న పంటలను సాగు చేసి అధిక మరియు నాణ్యమైన పంటలు దిగుబడికి గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం వల్ల మాత్రమే సాధ్యం. గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం పరిసర జీవ వైవిధ్య వాతావరణానికి సుగమని గుర్తించడం జరిగింది. సేంద్రియ ఎరువులు వ్యవసాయంలో ఉపయోగించినప్పుడు ఆ ప్రాంతంలోని భూమిలోని నీరు మాత్రమే కాదు, నీటి మట్టం కూడా పెరుగుతుంది. కానీ మన ప్రభుత్వాలు ఎన్ని చర్యలు చేపట్టినా కూడా దేశీయ ఆవుల పెంపకం లాభదాయకం కాకపోతే వాటిని రక్షించడం కష్టం అవుతుంది. కేవలం పాల ఉత్పత్తి మరియు పాల వ్యాపారం వల్ల దేశీయ ఆవుల పెంపకంతో పాటుగా ఇతర ఉత్పత్తుల తయారీపై కూడా మనం దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. తత్ఫలితమే పంచగవ్య ఆధారిత సౌందర్య ఉత్పత్తులు, గృహోత్పత్తులు వీటికి మంచి ఆదరణ కూడా వినియోగదారుల నుండి మనకు లభిస్తుంది. కొన్ని బ్రాండ్లు దేశీ గో ఆధార ఉత్పత్తులను తయారు చేస్తూ ఒక సంవత్సరంలో 2 కోట్ల రూపాయల వ్యాపారం సాధించగలిగాయి. ఇటీవల కాలంలో ఆవు పేడ ఆధారిత వివిధ ఉత్పత్తులను తయారు చేయుటకు యంత్రాలు అభివృద్ధి జరగడం శుభపరిమాణం.
యంత్రాల వలన తక్కువ సమయంలో ఉత్పత్తులు అధిక తయారీతో లాభదాయకత కూడా పెరుగుతుంది. ఆసక్తి కల గ్రామీణ యువత దేశీ ఆవు ఆధార ఉత్పత్తులు తయారీ ద్వారా స్వయం ఉపాధితో ఇతరులకు ఆదర్శప్రాయాలుగా మారి గోసంపదను కాపాడగలరు. మనం కనుక పాల విషయం చూసుకున్నట్లయితే రెండు కేటగిరీలుగా మనం విభజించవచ్చు. A1 మరియు A2 పాలు. మన పాశ్చాత్య దేశాల ఆవుల పాలు అనగా A1 అని, అలానే మన దేశీయ ఆవు పాలను A2 అని పేర్కొంటారు. పరిశోధనల ద్వారా మన దేశీయ ఆవు పాలు విశిష్ట సుగుణాలతో ప్రథమ స్థానంలో నిలిచింది. పూర్వకాలంలో పశు సంపదే ఆర్థిక సూచిక. దేశీయ ఆవు పాలు అమృతంతో సమానం. దేశీయ ఆవుల విశిష్టత తెలుసుకొని విదేశీయులు మన ఆవులని వారి దేశాలకు తీసుకెళ్ళి ఆరోగ్యవంతులుగా జీవిస్తున్నారు. కానీ మనం మన విదేశీ ఆవుల దిగుమతితో అనారోగ్యులుగా మారుతున్నాం. స్వదేశీ ఆవు పాలల్లో గల A2 beta casein అనే పదార్థం ఆరోగ్యానికి మంచిదని పరిశోధనలో తేలింది. మన దేశ మార్కెట్లో ఎక్కువగా దొరికేది A1 పాలే. A2 పాల వినియోగం చాలా తక్కువ. ఈ A1 పాలు తాగడం వల్ల మనకి డయాబెటీస్, క్యాన్సర్ మొదలగు వ్యాధులు వస్తాయని అనేక పరిశోధనలు నిర్ధారించాయి. భారతీయ ఆవులకు వ్యాధి నిరోధక శక్తి అధికం మరియు పాలు తక్కువ ఇచ్చినా కూడా పోషక విలువలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మనం ఆవు నెయ్యి యొక్క ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే నాడీ మండల వ్యవస్థను పునరుత్తేజింపచేస్తుంది. మనం ఆవు నెయ్యి యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే నాడీ మండల వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. అలాగే అధిక స్థాయిలో దీంట్లో ఒమేగా 3 మరియు ఒమేగా 6 కొవ్వు ఆమ్లాలు ఆరోగ్యానికి అనువైనవి. ఈ ఆమ్లాల లోపం వలన మనకి అల్జిమర్స్ వ్యాధి సోకే ప్రమాదం ఉంది. కావున ప్రతిరోజు ఆహారంలో తినడం వల్ల మెదడు బాగా చురుకుగా పనిచేస్తుంది. దేశీ ఆవు నేతిలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. దీనివల్ల క్యాన్సర్ వ్యాధి నుండి మనం కాపాడుకోగలం. అలానే జీర్ణక్రియకు సహాయపడే ఉదర ఆమ్లాల ఉత్పత్తికి దేశీ ఆవు నెయ్యి ఉపకరిస్తుంది. నేతిలో గల తేమ గుణం వల్ల శరీర భాగాల సహజత్వాన్ని పరిరక్షిస్తుంది. తద్వారా శరీర సౌష్ఠవ సౌందర్య సాధనాలలో విరివిరిగా మనం ఈ నెయ్యిని ఉపయోగిస్తున్నాం. వెన్నలో గల అమైనో ఆమ్లాలు కొవ్వు మరియు కొవ్వు కణాలు పరిమాణాన్ని తొలగించడానికి తోడ్పడతాయి. కీళ్ళ నొప్పులకు, జ్ఞాపక శక్తి మరియు కంటి దృష్టికి మంచిది. శక్తివంతమైన యాంటీవైరల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలను ఈ నెయ్యి కలిగి ఉంటుంది. అలానే రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. దేశీ ఆవు నెయ్యి అధిక ఉష్ణోగ్రత వద్ద వాయు రూపంలోకి మారుతుంది. కావున పిండి వంటలకు, ఔషధి తయారీకి శ్రేష్టం.
వంటలకు మంచి రుచి కూడా కలుగుతుంది. దేశీ ఆవు నెయ్యిలో విటమిన్ K2 అధికంగా ఉంటుంది. తద్వారా కాల్షియం రక్తంలోనికి గ్రహించబడి ఎముకలను బలోపేతం చేస్తుంది. నెయ్యి గణనీయమైన స్థాయిలో బ్యూట్రిక్ ఆమ్లం కలిగి ఉండుట చేత క్యాన్సర్ వ్యాధిని, క్షీరకణితలు పెరుగుదలను, ఉదర సంబంధ వ్యాధులను నిరోధిస్తుంది. మనం దేశీ మరియు విదేశీ ఆవుల మధ్య వ్యత్యాసాలు చూసినట్లయితే మన దేశీయ ఆవులకి మెడ కింద గంగడోలు, విలక్షణమైన కొమ్ములు, అలానే మోపురం, ఇవన్నీ కూడా మన దేశీయ ఆవు యొక్క ప్రత్యేకతలు. దేశీయ ఆవులు స్వేద గ్రంథులు విదేశీ ఆవుల కన్నా పెద్ద పరిమాణంలో ఉండి ఉంటాయి. సువాసన ద్రవ్యాలను స్రవిస్తాయి మరియు మలినాలను చెమట ద్వారా బయటకు విసర్జిస్తాయి. విదేశీ ఆవుల్లో స్వేద గ్రంథులు చాలా తక్కువ పరిమాణంలో ఉండడం వలన మలినాలు చర్మం ద్వారా పూర్తిగా బయటకు విసర్జింపజాలవు. తద్వారా పాల ద్వారా బయటికి వస్తాయి. ఇటువంటి పాలు పదార్థములు స్వీకరించుట ద్వారా మనకి టైప్ 2 డయాబెటీస్ అంటే మధుమేహ వ్యాధి కలుగుతుంది. దేశీవాళీ ఆవుల మలమూత్రాదుల ద్వారా 85% సూక్ష్మక్రిములు బయటికి వచ్చేస్తాయి. విదేశీ ఆవుల్లో 54% లోపలే బయటికి వస్తాయి. దేశీవాళీ ఆవులకు పైన మోపురం ఉంటుంది. మోపురంలో సూర్యకేతు నాడి ఉన్నట్లు ప్రాచీన వేదాలు పేర్కొన్నాయి. ఇది సూర్యకిరణాలను గ్రహిస్తుంది. అందుకే దేశీ ఆవు పాలల్లో బీటా కెరోటిన్ వర్ణ ద్రవ్యం ఉండుట వలన లేత పసుపు రంగులో ఉంటాయి. సూర్యకిరణ శక్తిని గ్రహించిన ఈ పాలను తీసుకోవడం వల్ల మనకి మంచి జీవశక్తి లభిస్తుంది. విదేశీ ఆవు పాలు తెల్ల రంగులోనే ఉంటాయి. అలానే దేశీ ఆవుకి మరియు గేదెల మధ్య వ్యత్యాసాలు చూసుకున్నట్లయితే గేదె పాలల్లో కొవ్వు శాతం చాలా అధికంగా ఉంటుంది. కొవ్వులు ఎక్కువగా ఉండటం వలన
మేడం, మరి ఈ దేశవాళీ ఆవులు చాలా వరకు కూడా శ్రేష్టమైనవి, వాటి పాలు కూడా చాలా వరకు మంచివి అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ ఆవు పాలకు గేదె పాలకు ఎలాంటి వ్యత్యాసం ఉందంటారు?
మనం ఆవుకి గేదెకి మధ్య వ్యత్యాసం కనుక చూసుకున్నట్లయితే గేదె పాలల్లో కొవ్వు శాతం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ కొవ్వులు ఎక్కువగా ఉండడం వల్ల మనం శిశువులకు కానీ అలానే వృద్ధులకు కానీ గేదె పాలను త్రాగించరాదు. గేదె పాలు త్రాగించినట్లయితే అజీర్తి కలిగే అవకాశం ఉంటుంది. అలానే గేదె పాలల్లో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఊబకాయం, రక్తపోటు, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడేవారు గేదె పాలకు బదులు ఆవు పాలు త్రాగడం మంచిది. ఆవు పాలు పసుపు, తెలుపు రంగుల్లో ఉంటాయి. అదే గేదె పాలు తెలుపు, క్రీమ్ రంగుల్లో ఉంటాయి.
ఆవు పాలల్లో 3 నుంచి 4% మాత్రమే కొవ్వు ఉంటుంది. అదే గేదె పాలల్లో 7 నుంచి 8% వరకు కొవ్వు ఉంటుంది. అందుకే ఆవు పాల కంటే కూడా గేదె పాలు చాలా చిక్కగా ఉంటాయి. దీనివల్ల గేదె పాలు అరగడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆవు పాలతో పోలిస్తే గేదె పాలల్లోనే క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. గేదె పాలల్లో 237 క్యాలరీలు ఉండగా ఆవు పాలల్లో 148 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. గేదె పాలల్లో పెరాక్సిడేస్ అనే ఎంజైమ్ చర్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆవు పాలతో పోలిస్తే గేదె పాలు ఎక్కువ సమయం నిలవ ఉంటాయి. కోవా, పెరుగు, నెయ్యి, పన్నీరు, పాయసం ఇటువంటివి చేయడానికి గేదె పాలు మంచివి. అదే ఆవు పాలల్లో తక్కువ క్రీమ్ ఉంటుంది కాబట్టి స్వీట్ల తయారీకి వీటిని వినియోగించవచ్చును. మన అవసరాలను బట్టి ఆవు పాలు లేదా గేదె పాలు కావాలో మనమే నిర్ణయించుకోవాలి.
మేడం, మరి ఇవాళ ఆవులను పెంచాలి, ప్రతి రైతు ఇంట్లో ఆవు ఉంటే మంచిది. ఈ ఆవు మూత్ర విసర్జితాలు చాలా వరకు కూడా వ్యవసాయ పంటలకు అనుకూలంగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. మరి ఇంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ ఆవుల పెంపకానికి ప్రభుత్వం ఏమైనా పశుపోషకులకు చేయూత అందిస్తుందంటారా?
తప్పకుండా అండి. మనం NLM అంటే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్, జాతీయ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా మన దేశీయ ఆవులు పెంచడానికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తూ ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో అనేక శ్రేష్టమైన పశుజాతులు ఉన్నాయి. వాటిల్లో మన స్వదేశీ గోజాతులు అయిన రెడ్ సింధీ, సాహివాల్, గిర్, కాంక్రేజ్, రాతి, హర్యానా, తార్పార్కర్, ఒంగోలు, దియోని ఇవన్నీ కూడా మొదలగు దేశవాళీ జాతి పశువులు చాలా మంచి దిగుబడిని ఇస్తాయి. దీని పథకం వచ్చేసరి మనకి NLM కింద ఈ దేశీయ ఆవులు పెంచుకోవడానికి మన ప్రభుత్వం ఇస్తున్న పథకం 2 నుండి 5 ఎకరాలు స్వంత లేదా కౌలు భూమి కలిగిన రైతులు లేదా ఔత్సాహికులు ఈ పథకానికి అర్హులు. ఈ భూమి పశువుల పాకలు లేదా భవనాల నిర్మాణానికి లేదా పశుగ్రాసాల సాగుకి అనువుగా ఉండాలి. పాడి క్షేత్ర నిర్వహణలో గత అనుభవం కలిగి మంచి దృక్పథం కలిగిన రైతులు అయితే మంచిది.
దేశవాళీ ఆవులు పెంచుకుంటే ఎలాంటి లాభాలు ఉన్నాయి? ముఖ్యంగా వాటి సంతతి ద్వారా ఎలాంటి లాభాలు ఆర్జించవచ్చు? పాలల్లో ఎటువంటి పోషక విలువలు ఉన్నాయి? ముఖ్యంగా గేదె కంటే కూడా ఆవు ఎంతవరకు మరి శ్రేయస్కరమైనది, ఆవు పాలు ఎంతవరకు శ్రేయస్కరమైనవి, అదేవిధంగా గోమాతగా పిలుస్తున్న ఈ ఆవును ప్రతి రైతు పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతవరకు ఉంది, ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.